పట్టు.
Sir, hello, the final match side sir.
ఈ రేంజ్కి నలుగురు వేయాలా? వచ్చే అడ్డా వచ్చే నలుగురిని వచ్చే.
గ్రౌండ్లో ఎవరు మీరు కోచింగ్ ఇవ్వచ్చు sir. Sultan sir, main sir, please go back sir. The extra players please sir. Blue house వెనకబడ్డ green class members. Very good, very good. One వెళ్తున్న బ్లూ హౌస్ దగ్గరుండి Sultan sir. Srikanth one team, Ramu sir one team sir. No touch, no touch. మొత్తం లోపల రావాలి గ్రౌండ్ ఎవరు సార్ ప్లీజ్ సార్. అక్కడ ఉన్న సార్స్ మొత్తం ఇక్కడ తీసుకొచ్చేయండి సార్. ఫైనల్ మ్యాచ్ ఇప్పుడేనా? మొత్తం final match. Green house hello పాపం సుల్తాన్ సార్ ఎంకరేజ్ చేసి చేసి అలసిపోయారు, కానీ పాయింట్స్ రావట్లేదు. Excellent, excellent catch. 1 point వెళ్తున్నారండి సార్. చూడండి, పిల్లల కోర్టు దగ్గర ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. బ్లూ హౌస్ గర్ల్స్ బాగా ప్రిపేర్ అయ్యారు. 23, 8 points. Green house, green house only. Boys please sit down. Boys అని నిలబడినారు కొంచెం చూడండి. కబడ్డీ గర్ల్స్ విజయానికి దగ్గరగా బ్లూ హౌస్. కోర్టు దగ్గర, కబడ్డీ కోర్టు దగ్గరికి
హిమజ ముగ్గురిని వేయాలి. దీపికాని అవుట్ చేయి, దీపికాని అవుట్ చేయి.
కిషోర్ సార్ కోర్టు కనపట్లేదు సార్. Please sir. హోరాహోరీ
మనుషుల్ని కాల్ చేస్తాడు ఆగండా.
హౌస్ అందరూ వెళ్ళొద్దు. హౌస్ గర్ల్స్ ఎంకరేజ్మెంట్ ఇసుకలో దయచేసి మేడం ఆ సార్ని కొంచెం సైడ్ చేస్తే పాయింట్స్ ఎంకరేజ్ అవ్వచ్చు. ఇప్పుడు మనకి రెడీ అవుతున్నారు. Well catch, well catch. House best raider. Green house next point తగ్గొచ్చు. బాలు sir ఇప్పుడు స్టార్ట్
మా ఒక్కళ్ళని అవుట్ చేసి వచ్చేయలే.
గెయినింగ్ 2 పాయింట్స్. నేను కౌంట్ చేస్తున్నాను. గ్రీన్ ఎంకరేజ్మెంట్ లేదు. రెడ్ హౌస్, రెడ్ హౌస్ మీ హౌసెస్ కి స్నాక్స్ వెళ్ళి వస్తున్నారు. కిషోర్ సార్ ఠాకూర్ సార్ ఇప్పుడే గ్రౌండ్ లోకి వచ్చారు. కిషోర్ సార్ స్నాక్స్కి వెళ్ళొచ్చారు. స్నాక్స్ తావచ్చు కదా, పోయారు. ఎక్సలెంట్, ఎక్సలెంట్. గ్రీన్ హౌస్ అంటున్నారు. బాలు స్కోర్ అయినా సరే సార్. హౌస్ ఓడిపోయిన తర్వాత ఏం చేయలేము సార్. షేట్ సాహిల్ సార్ ఎక్కడ ఉన్నారు? ఆల్రెడీ వాళ్ళని పంపించి ఇక్కడికి వచ్చేసారంట. రెడ్ హౌస్ అక్షయ్ బాగా ఆలోచిస్తుంది. పాయింట్ రాము సార్, మీరు జస్ట్ స్కోరర్ సార్, మీరు ట్రైనింగ్ ఇవ్వకూడదు sir. Point sir, okay sir. నా రెడ్ హౌస్ 1.9 కొంచెం గట్టిగా పట్టుకోవాలి, కాళ్ళు పట్టుకోవాలి, హెల్మెట్ డ్రెస్ పట్టుకోండి. ఆల్రెడీ సాహిల్ సార్ బాబా 2-3 స్టిక్లు పట్టుకొని గోల గోల రచ్చరచ్చ చేస్తున్నాడు. అక్కడ ఏదో జరుగుతుంది. 1 పాయింట్. మేడం హౌస్ మాస్టర్స్ కోర్టులోకి వెళ్ళకూడదు. లేదు మేడం, మీ హౌస్ సైలెంట్ కూర్చున్నారు audience. Good catch, good catch, good catch.
ఒక యుద్ధం జరగాలో.
నాకు తెలిసి ఏదో తీసుకురావాలి. అమ్మాయిని పట్టుకుంటే మా డ్రెస్ పెట్టుకోవద్దమ్మా. 2 point sir, 1.1. ఎవరు గెలుస్తారో ఇక్కడ కామెంటరీ. కిషోర్ ఎవరో సార్ అతను 1 పాయింట్ 1.
ఉన్నారంట. సైలెంట్. ఎవరు? Red 40, blue 8. So red house గెలుపొంది cup సొంతం చేసుకున్నారు. సెకండ్ ప్రైజ్ సొంతమయ్యారు Sahid sir team, blue house.
చేయాలా?
పార్టీయా సార్? ఆల్రెడీ మీరు పోయించారు కదా సార్.
లేదంటే 28, గ్రీన్ 28.
గ్రీన్.